Bigg Boss season one winner విజేతకు అరకోటి అని ప్రకటించడంతో ఈ షో మరింత రక్తి కట్టించే విధంగా సాగుతుంది. హౌస్ లో ఉన్న పోటీదారులు మధ్య నువ్వా నేనా అంటూ సాగే ఈ రియాలిటీ షోలోకి ఎన్టీఆర్ వీకెండ్ ఎంట్రీతో ఎప్పట్లాగే అదరగొట్టేశారు. ఇక మరోవైపు నేనే రాజు నేనే మంత్రిగా శాసిస్తున్న జోగేంద్ర స్పెషల్ ఎంట్రీ ఇచ్చి జోష్ నింపారు. ఇక ఇరవై రెండవ ఎపిసోడ్ విషయానికొస్తే బిగ్ బాస్ షోలో కొత్తగా Airtel caller of the week అనే కాన్సెప్ట్ లో భాగంగా ప్రేక్షకులు హౌస్ లో ఉన్న పోటీదారులతో ఫోన్లో మాట్లాడే అవకాశాన్ని కల్పించారు ఎన్టీఆర్. అయితే ఫస్ట్ టైం హైదరాబాద్ నుండి ప్రసాద్ శివబాలాజీతో మాట్లాడారు. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా బిగ్ బాస్ హౌస్ కి వచ్చిన అతిథి రానాను హౌస్ లోకి పంపించి సర్ప్రైజ్ ఇచ్చారు. ఇక రానా నటిస్తున్న నేనే రాజు నేనే మంత్రి మూవీ విశేషాలను ఎన్టీఆర్ తనదైన స్టైల్లో అడుగుతూ రాబట్టుకున్నారు. ఈ మూవీలో తనది అనంతపురం అని వడ్డీ వ్యాపారం చేస్తూ రాజకీయాల్లోకి వెళ్తూ అంటూ రానా తన మూవీ ముచ్చట్లు ప్రేక్షకులతో పంచుకోగా, మరి ఇందులో మీ భార్యల గురించి చెప్పనే లేదు అంటూ ఎన్టీఆర్ చమత్కరించగా, భార్యలు కాదు భార్య, నాకు ఒక్కరే భార్య, ఆమె పేరు రాధ అంటూ ఫన్నీగా ఆన్సర్ ఇచ్చారు మన హీరో రానా. ఇక బిగ్ హౌస్ లో ఉన్న పోటీదారుల కోసం రానా సమక్షంలో ఇంట్రెస్టింగ్ టాస్క్ జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా పసుపు నలుపు పూలు ఉంటాయని, అందులో తమకు ఇష్టమైన వారికి పసుపు పువ్వు, ఇష్టం లేని వారికి నలుపు పువ్వు ఇవ్వాలని, ఎందుకు ఇష్టమో కాదో కూడా చెప్పాలని ఒక్క మాటలో ఫ్రెండ్షిప్ డే స్పెషల్ టాస్క్ ఇచ్చారు వీళ్ళందరికీ. ఇక ఈ గేమ్ లో ఒక్కొక్క సెలబ్రిటీలను పిలవగా మొదటగా హౌస్ కొత్త కెప్టెన్ అయిన ఆదర్శ్ బ్లాక్ పువ్వును కల్పనకు ఇవ్వగా పసుపు పువ్వును తన బెస్ట్ ఫ్రెండ్ ప్రిన్స్ కి ఇస్తాడు. ఇక మహేష్ కత్తి హరితేజకు బ్లాక్, బాలాజీకి పసుపు, అర్చన హరితేజకు పసుపు, దీక్షకు బ్లాక్, ధనరాజ్ ముమైత్ కి పసుపు, మహేష్ కి బ్లాక్, శివబాలాజీ ముమైత్ కి పసుపు, సమీర్ కి నలుపు, సమీర్ అర్చనకి పసుపు, శివబాలాజీకి నలుపు, ప్రిన్స్ ఆదర్శ్ కి పసుపు, దీక్షలకి నలుపు పువ్వు, ఇక ముమైత్ ధనరాజ్ కి నలుపు, శివబాలాజీకి పసుపు, కల్పన కార్తికాలకి నలుపు, శివబాలాజీకి పసుపు, కత్తి కార్తిక కల్పనకి నలుపు, ఆదర్శ్ కి పసుపు, హరితేజ అర్చనకి పసుపు, దీక్షకి బ్లాక్ పువ్వు ఇవ్వగా చివరిగా దీక్ష కత్తి కార్తికాకి పసుపు, అర్చనకి బ్లాక్ పువ్వు ఇచ్చింది. ఇక అత్యధికంగా దీక్షకు నలుపు పువ్వులు రాగా దీక్షకు ముద్దు పెట్టి సారీ చెప్పిన ప్రిన్స్ దీక్షకు నలుపు పువ్వు ఇవ్వడం కొసమెరుపైంది. మరోవైపు హౌస్ కి గెస్ట్ గా వచ్చిన రానాను మీరు కూడా హౌస్ ఉన్న వారికి మీరు గమనించిన దాని ప్రకారం ఇష్టమైన వారికి, ఇష్టం లేని వారికి black and white I mean black and yellow పువ్వులు ఇవ్వాలని కోరడంతో ముమైత్ ఖాన్ చాలా కష్టపడి తెలుగు నేర్చుకుంటున్నందుకు తనకు ఎల్లో ఫ్లవర్, అలాగే ప్రిన్స్ కి ఆదర్శ్ కి నలుపు పువ్వు ఇచ్చాను, ఎందుకంటే మేల్ మేల్ ఫ్రెండ్స్ గా ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ చెప్పుకొస్తారు ఊరికే ఫన్నీగా. ఇక గెస్ట్ కోసం ప్రత్యేకంగా శివబాలాజీ చేసిన చికెన్ వంటకాన్ని రానాతో పాటు ఎన్టీఆర్ కూడా రుచి చూసి వావ్ వారే వా అంటూ భలే మంచి కాంప్లిమెంట్స్ల వర్షం కురిపిస్తారు. ఇక తెలుగోడు ఆంధ్రలో ఉన్న తెలంగాణలో ఉన్న బిగ్ హౌస్ పోటీదారుల కోసమే మాట్లాడుకుంటున్నారని అందరి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అంటూ చెప్పి స్వయంగా స్వీట్స్ అందించారు రానా. ఇక ఎన్టీఆర్ బిగ్ హౌస్ విన్నర్ గురించి మాట్లాడుతూ మీ అంచనా ప్రకారం Bigg Boss season one winner ఎవరు కావచ్చని అడిగితే అప్పుడు రానా ధనరాజ్ కానీ శివబాలాజీ కానీ ఉండొచ్చు అని చమత్కరించారు. ఇక ఎలిమినేషన్స్ లో భాగంగా ముమైత్ ఖాన్ సేఫ్ అని ముందే ప్రకటించిన ఎన్టీఆర్ కల్పనా సమీర్ లో ఎలిమినేట్ అయ్యేది ఎవరనేది చివరి వరకు సస్పెన్స్ గా ఉంచి బిగ్ బాస్ హౌస్ కి గెస్ట్ గా వచ్చిన జోగేంద్ర రానాతో ఎలిమినేషన్ అయ్యే సెలబ్రిటీ పేరును అనౌన్స్ చేయించారు. కల్పనా సమీర్ లో ఎలిమినేట్ అయ్యేది సమీర్ అని అనౌన్స్ చేస్తూ బిగ్ బాస్ హౌస్ నుండి సమీర్ కు సాగనంపారు. ఎలిమినేషన్ అనంతరం అందరిలా కాకుండా బిగ్ బాస్ హౌస్ నుండి చాలా యాక్టివ్ గా బయటకు వచ్చేశాడు సమీర్. ఇక బిగ్ హౌస్ నుండి వీడే సెలబ్రిటీకి ఎప్పట్లాగే బిగ్ బాంబ్, అదేనండి నీలాసనం అనే ఆయుధాన్ని ఇవ్వడంతో మహేష్ కత్తిపైన విసిరాడు సమీర్. దీని ప్రకారం బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు మహేష్ కత్తి ఇక నేలపైనే పడుకోవాలి, నేలపైనే కూర్చోవాలి శిక్ష విధించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో హౌస్ లోని సభ్యులు అదిరే డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుండగా దీక్ష అర్చనలు గ్లామర్ షో కోసం తాపత్రయపడుతూ ఉంటారు. అయితే వీటిని అన్ని చూడాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. Bigg Boss.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.